పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామమున దేవుని సంఘాల్లోని ప్రియ విశ్వాసులకు, నాయకులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై సంవత్సరం ప్రభుదినమందు దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి గొప్ప అవకాశం బట్టి త్రియేక దేవునికి నేను స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, చాలా కాలంగా మనము దేవుని వర్తమానాలు జూమ్ ద్వారా వింటున్నాం. మరి ఈ యొక్క గడ్డు కాలము ఎప్పటితో ముగిసిపోతుందో మనకు తెలియదు, కానీ దేవుని చిత్తంలో దేవుడిచ్చినటువంటి ఈ యొక్క చిన్న అవకాశము ద్వారా మనందరము ప్రతి ఆదివారము దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి, దానిని అర్థం చేసుకోవడానికి ఇస్తున్నటువంటి అవకాశం బట్టి వందనాలు. ఈరోజు మనము దేవుని సందేశాన్ని వినడానికి గాను ఆమోసు గ్రంథము లో నుండి హెచ్చరికలు మనము చూడబోతున్నాం. ఇక్కడ మనం గమనిస్తున్నట్లయితే ఈ యొక్క టాపిక్ ప్రత్యేకమైనటువంటి హెడ్డింగ్ ఏమీ లేదు. ఆమోసు గ్రంథం నుంచి కొన్ని కొన్ని అధ్యాయాల నుండి విశ్లేషణను మనం చూడబోతున్నాం. ఈ వాక్యాన్ని మనకు అందించినటువంటి సోదరులు warnings from Amos, Steve Pearce అనేవారు మనకు ఈ దైవ వాక్యాన్ని అందించి అందిస్తున్నారు. ఈ ఈయన Church of God in Aberconfig U U K నుండి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. We are thankful to Steve Pierce for the devotion on warnings from Amos. Um, I have been privileged uh, by translating it into Telugu and to distribute our uh, most loved thirteen assemblies in Andhra Pradesh. Uh, we are very much thankful to Steve Pierce uh, for his uh, uh, wonderful uh, sermon. At the same time, uh, I, I must thank our dear brothers who are forwarding this message on weekly basis, David Woods, Brian Tugwell, and also uh, um, uh, Jones. Uh, thank you, dear brothers. Praise the Lord.
మనము గొర్రెల కాపరి అనే పదాన్ని మనము చూస్తే మనకు వెంటనే మన మనసులో గొర్రెల కాపరి గురించి అంటే యేసు ప్రభు అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. యేసు ప్రభు మనకు తెలుసు, ఆయన మంచి గొర్రెల కాపరి, గొప్ప గొర్రెల కాపరి, ప్రధాన గొర్రెల కాపరి అని bible లో మనం చూస్తున్నాం. ప్రభువు ఈ భూమిపై జన్మించిన నాటి నుండి ఆయన పెద్ద పెరిగి పెద్దవాడైన విధానములో ఆయన రక్షించ మనుషులను రక్షించాలనే ఉద్దేశంతో వారికి కాపరిగా ఉన్నట్లు, ఆయన ద్వారా రక్షణ, ఓదార్పు, ప్రేమ మనం పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన ఆయన మనలను పచ్చిక బయళ్లలో పరుండజేస్తున్నాడు. ఆయన నిమ్మళముగా ఉన్నటువంటి వాట్ నీటి యొద్ద మనల్ని నడిపిస్తున్నాడు. మన ఆత్మలను ఆయన ఎప్పుడూ కూడా వాటిని శుద్ధి చేస్తూ ఆయన మనల్ని నడిపించడం అనే దాన్ని మనము మన జీవితాల్లో గమనిస్తున్నాం. ఈ దినాల్లో దేవుని సంఘాలలో ఓవర్సీర్స్ అనే అనబడేవారు నియమించబడి ఉన్నారు. వారందరూ కూడా సంఘంలో ఉన్న సభ్యులను క్రీస్తు మనసుతో వారిని చూడడానికి, ప్రేమించడానికి వారు కాపరులుగా ఉన్నారని మర్చిపోవద్దు. దేవుని సంఘాల్లో ఆ కాపరుల ఏర్పాటు, ఓవర్సీర్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనము గొర్రెల కాపరి అన్న అన్న అంశాన్ని చూస్తున్నట్లయితే దావీదు చిన్నప్పుడు బాలుడుగా ఉన్నప్పుడు ఆ యొక్క పెద్ద భారీ శరీరం కలిగినటువంటి గొలియాతును ఒక్క చిన్న గులకరాయితో చంపివేసిన ఘటనలో మనం చూసినప్పుడు బాలుడైన దావీదు అక్కడ కాపరిగా ఆ యొక్క గొర్రెల మంద కాపరిగా మనం చూస్తున్నాం. అదేవిధంగా ప్రభువు జన్మించినప్పుడు ఆ బెత్లెహేములో పశువుల పాక దగ్గర మా మేరీ యోసేపుల యొద్దకు షెపర్డ్స్, గొర్రెల కాపర్లు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఈ విధముగా కాపరులు అన్న అన్న విషయం గురించి మనము bible లో అనేకమైనటువంటి వివరణ చూసాం. అదేవిధంగా మనం ఆమోసును ఆలోచన చేసినప్పుడు ఆమోస్ కూడా పాత నిబంధన గ్రంథములో ఒక కాపరి వంటి వాడు అని మనము గమనిస్తున్నాం. ప్రియులారా, ఈ మధ్యకాలంలోనే కెవిన్ ఆర్చిబాల్డ్ గారు యోవేలు గ్రంథం నుంచి అద్భుతమైనటువంటి ధ్యానాంశాన్ని మనకు అందించి ఉన్నారు. వారికి వందనాలు. అదేవిధంగా ఆమోసు గ్రంథాన్ని ఈరోజు స్టీవ్ పీర్స్ గారు మనకు కొద్ది నిమిషాల్లో వారు పూర్తిగా మొత్తము గ్రంథం అంతటిని కూడా వారు మనకు విశ్లేషణ చేసి అందించబోతున్నారు. మనము ఇంకనూ చూసినట్లయితే ఆమోసు బహుశా ఒక ధనికుడు, చదువుకున్నటువంటి గొప్ప గొప్ప వాడిగా మనం చూస్తున్నాం. టెకోవా అనేటువంటి ప్రాంతంలో ఇతను ఇతను ఆ ప్రాంతానికి చెందినవాడు. యెరూషలేంకి పది మైళ్ళ దూరంలో మౌంట్ ఆలివ్స్ ప్రాంతంలో ఉన్నాడు. ఇక్కడే మౌంట్ ఆలివ్స్ మనము చూసినట్లయితే ప్రభువారు ఇక్కడే ఆయన సిలువ దగ్గరలో వేయబడినట్లుగా, అదే విధముగా మరి మోషే కూడా ఈ ఈ ప్రాంతం నుండే ఆ వాగ్దాన భూమిని చూసినట్లుగా మనం bible చరిత్రలో మనము చూడవచ్చును. ఈ యొక్క ఆమోసు గ్రంథము ముఖ్యంగా భక్తిహీనులైనటువంటి యూదా ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు, వారు దేవుని తట్టు తిరగడానికి దేవుడు అనేకమైనటువంటి శిక్షలు వారికి విధించబోతున్నాడు అన్న అంశాలను మనము ధ్యానం చేస్తున్నాం. అప్పటికే ఇశ్రాయేలు రెండుగా విడిపోయింది. యూదా అనే ప్రాంతము, అదే విధముగా ఇశ్రాయేలు అనే ప్రాంతము. యూదా ప్రాంతానికి అక్కడ ఉజ్జియా రాజుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రాంతానికి జెరోబామ్ అనేవాడు రాజుగా ఉన్నాడు. ఎక్స్క్యూజ్ మీ. ఏడు వందల అరవై సంవత్సరం బీసీలో మరి గొప్ప భూకంపము అక్కడ వచ్చినట్లుగా ఆర్కియాలజిస్ట్ చెబుతున్నారు. మనకి మనము మనము ఇంకను ఈ ఆమోసు గ్రంథము మనము చూస్తున్నట్లయితే ఆమోసు గ్రంథము రాసే పరిస్థితులు ఈ దినాల్లో ప్రపంచంలో ఉన్నవి అని మనము గమనించాలి. ఆ దినాల్లో జనులు ఏ విధముగా ఉన్నారో ఈ దినాల్లో కూడా అదే విధముగా ఉన్నారు. ఆయన హెచ్చరికలు ఇప్పుడు మనకి అవి కూడా వర్తిస్తాయి ఇప్పుడు తరానికి అనేది మనం గుర్తించాలి. ఒక భక్తుడైనటువంటి అలెక్ మోటియార్ అనేవాడు అనే ఆయన ఒక పుస్తకం ఆమోస్ గురించి రాస్తూ, ధనవంతులు దోపిడీగాండ్రు, ఎప్పుడు ధనం సంపాదించుకోవాలనే ఉద్దేశము ఆ యొక్క సమాజంలో ఎక్కువగా ఉండేది అని ఆయన రాస్తున్నాడు. మనం కూడా అదే అదే విధముగా ఆ ధనవంతులు ధనవంతులుగా ఉండే పరిస్థితి, దోపిడీ అయిపోయేటువంటి పరిస్థితి, పేదవారు పేదవారుగా ఉండే పరిస్థితి, ప్రతి వాడు కూడా లాభార్జన చేయాలనే ఉద్దేశంతో వారు చాలామంది నేడు సమాజంగా ఉంటున్నట్లుగా మనము చూడవచ్చు. ధనికుడైన వాడు పేదల పట్ల ప్రేమ చూపకపోవడం, ఆస్తులు ఇంకనూ సమకూర్చుకోపో ఆస్తులు ఇంకనూ కావాలని దురాశతో వారు సంపాదన కొరకు తమ ప్రాణాన్ని కూడా పెట్టే విధముగా ఉండడం, శారీరకమైనటువంటి ఆనందం కొరకు ప్రతిదీ కూడా మనుషులు చేయడం, మనీ మేకింగ్ అయిపోయి ఎక్కువ సౌఖ్యంగా ఉందాం అనేటువంటి దినాలు ఆమోసు గ్రంథం రాసే దినాల్లో ఉన్నవి. అవే దినాలు ఈ ఈ దినాల్లో కూడా ఉన్నవి.
అప్పుడు ఆమోసు దినాల్లో ఉండేటువంటి ఆ యొక్క సంఘము కూడా ఎలా ఉండేదంటే, బాహ్యమైనటువంటి విషయాలకు ఎక్కువ వారు అనవసరమైనటువంటి ప్రాముఖ్యత ఇస్తూ దేవుని విషయాలు, దేవుడు ఏం చెబుతున్నాడు, దైవ గ్రంథంలోని విషయాలను ఆచరించాలనేటువంటి విధముగా వారు ఉండేవారు కాదు. ఆధ్యాత్మికమైనటువంటి ప్రమాణాలు అట్టడుక్కు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఆ దినాల్లో ఆ యొక్క సంఘములో ఇశ్రాయేలీల్లో ఉండేదని మనం గమనించుకోవాలి. ఆ రీతిగా ప్రజలు ఆ అధికారము, న్యాయపాలన, చట్టాలని వ్యతిరేకించడం, దుర్నీతి పెరిగిపోవడం, దురాశ పెరిగిపోవడం, ఆ విధముగా అలా అనైతికమైనటువంటి లైంగిక ఆనందము పొందాలనేటువంటి విధముగా, తప్పు కూడా చాలా మంచిది అన్న విధముగా ఆ దినాల్లో ఉండేది. ఇప్పుడు దినాల్లో కూడా అదే విధముగా ఉన్నదని మనము గమనించుకోవాలి. ధనికునికును పేద పేదవాడికి మధ్య చాలా వ్యత్యాసం, చాలా ఆంతర్యం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం ఆ దినాల్లో కూడా. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది. ప్రియమైన వార్లారా, మనము ఒకవేళ అదే సమయంలో మనము జీవించే పక్షంలో మనము కూడా ఈ యొక్క ఫేక్ రిలీజియస్ పీపుల్ గురించి మనము చూ చూచి ఉండేవాళ్ళము అని అనుకొనవచ్చును. ప్రియులారా, మనము గమనిస్తున్నట్లయితే దేవుని యొక్క తీర్పు ఈ యొక్క పాపము చేసేటువంటి యూదా వారి మీద, ఇశ్రాయేలీల వారి మీద వస్తుందని ఆమోసు ప్రకటించాడు. ముందుగా డమాస్కస్కు వస్తుంది, గాజా, తర్వాత టైర్, ఎడోమ్, అమాన్, మోయాబుల మీద దేవుని ఉగ్రత భూకంపంగా వస్తుంది, అనేక నరు అనేక నరులు నశించిపోతారు అని ఆమోసు ముందుగానే రెండేళ్ళు ముందుగానే దేవుని తీర్పు గురించి వారు మారాలనే ఉద్దేశంతో వారు ఆయన చెప్పి ఉన్నాడు. మనం గమనిస్తున్నట్లయితే దేవుడు తన యొక్క తీర్పును పాపలోకం మీద పంపించినప్పుడు ఏదో ఒక శిక్ష వస్తుంది. ఆయన అగ్నిని కురిపించి ఇక్కడ నాశనం చేయాలి అనేటువంటి విధానంలో కూడా ఆయన సొదొమ గొమొర్రాలను నాశనం చేసినట్లుగా ఇక్కడ కూడా మరి జర జరగవచ్చుననేటువంటి తీర్పును ఆయన ప్రకటించాడు. ఈ విధముగా దేవుని యొక్క తీర్పుకు రెండేళ్లలో ఈ పాపముతో నిండిపోయినటువంటి ఇశ్రాయేలీయులు యూదా జనాంగం మీదకి వస్తుందని ఆమోసు ముందుగానే ప్రకటించాడు. ఆమోసు గ్రంథం రెండో అధ్యాయంలో నాలుగైదు వచనాలు మనం చూస్తున్నట్లయితే, యెహోవా సెలవిచ్చినదేమనగా, మూడు నాలుగు సార్లు యూదావారు చేసిన దోషముల బట్టి నేను తప్పకుండా వారిని శిక్షిస్తాను. వారు తమ పితరులు అనుసరించిన అబద్ధములను చేపట్టి మోసపోయి దేవుని ధర్మశాస్త్రమును విసర్జించి ఆయన విధులు గైకొనకపోయిరి. యూదా మీద నేను అగ్ని వేసేదను, అది యెరూషలేము నగరాలను దహించి వేసేదను. దేవుని వాక్యం నుండి ఈ విధంగా మనము దేవుని శిక్ష ఆ యొక్క పాపంలో నిండిపోయిన వారి మీద వస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. ప్రియులారా, మనము కూడా ధర్మశాస్త్రాన్ని విసర్జించి మన మన పితరులు ఏ విధముగా అయితే వారు అన్య దేవతలను పూజించి పాపం తట్టు తిరిగిపోయేవారు, అదేవిధంగా మనం ఉండే పక్షంలో దేవుని ఉగ్రత మన మీద కూడా ఉంటుందని మనము గమనించాలి. ప్రియమైన వారులారా, ఇక్కడ మనము మన ఇక్కడ పరిస్థితి ఏంటంటే, ఆమోసు దేవుని యొక్క ప్రజలు దేవుని చిత్త ప్రకారం నడవట్లేదు, దేవుని శిక్ష వస్తుంది అని ఆ ఆమోసు ఒక ఒక ప్రవక్తగా అతను చెబుతున్నాడు. పేదలను ఆదరించకపోవడం, ఆ పేద ప్రజలను బానిసలుగా వెండి కోసం అమ్మివేయడం అలాంటివి కూడా ఆ దినాల్లో జరిగేది. ఆ విధముగా పేదవారిని అణిచివేయడము, గొప్పవారు ఇంకనూ ధనికులుగా ఈ లోకపు సౌఖ్యాన్ని పొందడానికి ప్రయత్నం చేయడము అనే పరిస్థితి దేవునికి ఇష్టం కాలేదు. మనము ఆ కల్వరి తట్టు ఒక వైపును చూసినట్లయితే మన దేవుడు యేసు ప్రభువుని ఆ కల్వరి మ్రానుకు అప్పగించినప్పుడు దేవుని ప్రేమ మన పట్ల, మానవుల పట్ల, పేదవాళ్ళ పట్ల కూడా అది వెల్లడి అవుతుంది. మరి పేదవారికి కూడా వారు కూడా నీతిమంతులుగా తీర్చబడే విధముగా దేవుడు దేవుడు యేసును ఆ యొక్క శిలువ మీద బలియాగం చేస్తాడు. పేదలకు కూడా రక్షణ ఉన్నది అని మనం గమనించుకోవాలి ప్రియమైన వాళ్ళ, ధనికుల కొరకు మాత్రమే కాదు. ఆ విధముగా ఆ దినాల్లో పేదవారిని హింసించడము, అదే విధముగా అనైతిక లైంగిక పద్ధతులు ఉండడము దేవుని ఎంతగానో దుఃఖపరిచాయి. ఆ యొక్క ఐగుప్తు దాస్యము నుండి ఆయన తీసుకొచ్చినప్పటికీ ఇశ్రాయేలీయులు యూదావారు పాపములో ఉండిపోవడం వల్ల దేవుడు వారిపై శిక్షను తెప్పించే విధముగా ఆమోసు ద్వారా వెల్లడి చేస్తున్నాడు. ప్రవక్తలను పంపించాడు, అదే విధముగా నజరైట్స్ని పంపించాడు. వారికి సూచనలు ఇస్తూ దేవుని మార్గములో నడవండి, దేవుని తీర్పు వస్తుందని వారికి చెప్పడము జరిగి ఉన్నది. అయితే ప్రవక్తను చంపేటువంటి విధానములో వారు ఉన్నారు. అదేవిధంగా దేవుని మాటలను పట్టించుకునే విధముగా కూడా వారు ఉండుట జరుగుతుంది. ప్రియులారా, మనం ఆలోచించినట్లయితే ఆయన తీర్పులు పాపపు లోకం మీదకి వస్తుంది అన్నటువంటి విషయాలను మనము గమనించుకోవాలి. సర్వ సర్వభౌముడైనటువంటి యెహోవా అగ్ని ద్వారా తీర్పు తీర్చేవాడుగా ఉన్నాడు. అదేవిధంగానే పలు రకాలుగా ఆయన తీర్పు తీర్చేవాడుగా ఉన్నాడు. అదేవిధంగా పంట పొలాలను నాశనం చేయడానికి మిడతదండ్లు, భూకంపములు ఇవన్నీ కూడా వచ్చి కుటుంబాలను నాశనము చేయాలని ఆయన అనుకుంటున్నాడు. ఆమోసు గ్రంథం ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో గొప్ప కుటుంబములు పడగునని, చిన్న కుటుంబములు చీలిపోనని యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. పెద్ద పెద్ద వారేంటి, కుటుంబాలేంటి, చిన్న కుటుంబాలేంటి, మొత్తానికి దేవుని ఉగ్రతకు లోనైనటువంటి విధానంలో అవన్నీ కూడా నాశనము చేస్తానని వాడు చెప్తున్నాడు. ఈ విధముగా ఇశ్రాయేలీయులు వారి పాపములో పడి విగ్రహాల తట్టు పెరిగి పెరిగిపోయినప్పుడు దేవుని ఉగ్రత ఈ విధముగా భూకంపములుగాను, అగ్ని జ్వాలలు వచ్చినట్లుగాను, అదేవిధంగా పంటలు నాశనం చేసేటువంటి పరిస్థితి వచ్చినట్లుగాను దేవుడు చేసి ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఇక్కడ మనము గమనిస్తున్నట్లయితే దేవుడు bible లో ఒక మనం మనకు తెలుసు, తాపీమేసులు ఎక్కువగా లంబం అనే దాన్ని వాడుతూ ఉంటారు. అది దాన్ని మనము నీతి అనవచ్చు. దేవుని నీతి మా మన మీద ఉన్నదా లేదా అని సరైన విధానంలో ఉందా లేదా అనేది ఆ ప్లంబ్ లైన్ ద్వారా మనము కొలుసుకోవచ్చు. మనం ఏ స్థితిలో ఉన్నాము? దేవుని యొక్క నీతిని మనం కలిగి ఉన్నామా, లేక ఆయన నీతి యేసుక్రీస్తు రక్తం ద్వారా మనం పొందకుండా తీర్పును పొందేవారముగా ఉన్నామా? మనల్ని మనం ఆలోచించుకునే విధానంలో ఉండాలి. ఇశ్రాయేలీలు తమ దుర్మార్గత వలన దేవుని వా దేవుని వాక్యానికి దూరంగా ఉండడం వల్ల వారు దేవుని యొక్క నీతిని కోల్పోయి ఉన్నారు. ప్రియులారా, మనము కూడా ఆలోచన చేసుకోవాలి. మన దేవుడు ఎప్పుడు న్యాయంగా ప్రవర్తిస్తుంటాడు, న్యాయబద్ధంగా ప్రతిదీ చేస్తూ ఉంటాడు. అన్యాయంగా అన్యాయస్తుడిగా ఉండడు, అన్యాయంగా ఎవరిని కూడా ఆయన శిక్షించడు. మనము గమనిస్తున్నట్లయితే ఆమోసు గ్రంథాన్ని మనం చూస్తున్నట్లయితే ఆమోసు గ్రంథము లో నాలుగో అధ్యాయము నుండి ఏడవ అధ్యాయం వరకు ఈ మాటలు మనము వీటన్నిటిని మనం కూడా మనము గమనించవచ్చు. మనము రెండవ అధ్యాయం నుండి నాలుగవ అధ్యాయమునకు చూసినట్లయితే ఆ ప్రజలు ఎంత దుస్థితిలో ఉన్నారు, ఎంత దుర్మార్గతతో ఉన్నారు, ఎంత పాపంలో ఉన్నారని చూడవచ్చును. అదేవిధంగా నాలుగో అధ్యాయం ఆరో వచనం మనం చూస్తూ ఉంటుంటే దేవుడు అదే విధముగా మీ మీదకు శిక్షను రప్పించబోతున్నాను అని పదే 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 ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే వారందరూ పశ్చాత్తాపడి పాపమును పాపములను బట్టి పశ్చాత్తాపడి దేవుని తట్టు వైపు తిరగాలని ఆయన కంటిన్యూస్గా మళ్ళీ అదే నాలుగు నుంచి నాలుగవ అధ్యాయము ఆరవ వచనములో కూడా చెప్తున్నాడు. ఈ రీతిగా వ్యక్తులు మారాలని దేవుడు తన యొక్క ఆ ఆలోచన విధానంలో శిక్ష వారి మీదకి వస్తుందని ముందస్తుగానే ఆయన సూచనలు చేస్తూ ఉండేవాడు. ఒకానొకప్పుడు సొదొమ గొమొర్రాలు ఎలాగ అగ్నితో నాశనం అయిపోయాయో పా వారు పాపంలో ఉండి, అదే విధముగా మీరును నాశనం అయిపోతారు అనేటువంటి విధానంలో ఆయన గద్దించటం చేస్తున్నాడు. పంటలు పండకుండా వర్షాన్ని నిలిపివేయడము, మిడతల దండ్ల ద్వారా అనేకమైనటువంటి పంటలు నాశనం అవడం, తెగుళ్ళు పంపడం, యుద్ధాల్లో యువకులు చ చనిపోవడము, ఇలాగా ఆ యొక్క మానవాళిని నిరాశ నిస్పృహలకు గురి చేస్తున్నాడు. ఎందుకంటే మీరు నా తట్టు తిరగవలను. అయినప్పటికీ దేవుడు అంటున్నాడు, నేను ఈ విధముగా మేము చేసినప్పటికీ మీరు నా దగ్గరకు తిరిగి రాలేదని ఎంతో ఆయన బాధపడుతున్నాడు. ప్రియమైన వాళ్ళు, మనుష్య జాతి దేవుని మాట వినకపోవడానికి కారణం ఏంటి? దేవుడు శిక్షించినప్పటికీ, తీర్పులు తీర్చినప్పటికీ ఎందుకు మానవాళి ఆయన మాట వినట్లేదు అనే ఆలోచన మనం చేస్తున్నట్లయితే, మరి సాతాను ఆ విధముగా ప్రలోభ పెడుతూ ఉంటుంది. మరి ఈ దినాల్లో కరోనా కూడా దేవుడు దేవుడు దాన్ని ఆ విధముగా ఉండడానికి గల కారణం ఏంటో ఆలోచన చేసినప్పుడు, మనుషులు వారి యొక్క పాప జీవితాన్ని వదిలి ఆయన తట్టు తిరిగే విధముగా ఉండాలని బహుశా ఈ పరిస్థితిని ఏర్పరచాడేమో అనుకుని ఆయనకు మన పాపమును బట్టి మనల్ని క్షమించమని మనము మనం కోరుకోవాలి. ప్రియమైన వారులారా, మీరు ప్రభువుకి దూరంగా ఉంటే ఆయన ఆశీర్వాదాలను మీరు పొందలేరు. ఆయన దగ్గరికి రండి, మీరు అందరూ కూడా ప్రభు ఆశీర్వాదాలు పొందే విధముగా మనము ఆయన ఆయన సమీపముగా ఉండాలి, వాగ్దానాలు నెరవేర్చే విధముగా ఉండాలి. పాపము పాపముతో చుట్టివేయబడి సంతోషంగా మాకుందని సంతోషంలో మీరు ఉన్నట్లయితే యేసుక్రీస్తు ద్వారా కలిగేటువంటి ఆ యొక్క ధన్యతలు మీకు లభించవు. కనుక ఆయన తట్టు తిరగండి, ఆయన మాటలు వినండి, ఆయన ద్వారా మీరు ఆశీర్వాదాలు పొందండి. ఐదవ అధ్యాయంలో దేవుడు అంటున్నాడు, మళ్ళా ఇశ్రాయేలీలను బతిమాలుతున్నాడు, నన్ను వెతకండి, మీరు జీవించండి, మీరు మంచిని వెతకండి, చెడు వైపు వెళ్ళొద్దండి అని. పలుమార్లు ఆ విధముగా చేసినప్పటికీ ఇశ్రాయేలీలు మాట వినకపోవడం వల్ల శత్రువుల చేతికి వారిని అప్పగించి ఉన్నాడు. ఆమోసు గ్రంథం ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే, భూమి కంపించదా, దాని నివాసులందరూ అంగలార్చరా? నైలు నది పొంగునట్లు భూమి అంతయు ఉబుకును, ఐగుప్తు దేశపు నైలు నది వలె అది ఉబుకును, మిస్రాయీము దేశపు నది వలె అది అణిగిపోను. ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చినదేమనగా, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపచేయుదును, పగటి వేళ భూమిని చీకటి కమ్ము చేయుదును. మీ పండుగ దినములను దుఃఖ దినములుగాను, మీ పా మీ మీ పాటలను ప్రలాపములుగాను మార్చుదును. అందరి మొలల మీద గోనె పట్ట కట్టుకున్న చే చేతును, అందరి తలలు బోడి చేసేదను. ఒకనికి కలుగు ఏకపుత్ర శోకం వంటి ప్రలాపము నేను పుట్టింతును, దాని అంచె దినము ఘోరమైన శ్రమ దినముగా ఉండును. ప్రియులారా, ఇది దేవుని ఉగ్రత. దేవుని ఉగ్రత ఎప్పుడు వస్తుంది అంటే ఆయన విసిగించి వేసారిపోయే విధంగా మన పాపమును బట్టి మనం చేసినప్పుడు ఈ విధముగా మనము మనల్ని దేవుడు శిక్షించే విధంగా ఉంటాడు. ఆ శిక్ష కన్నా లో మనము భయపడి ఆయన తట్టు మనము తిరిగే విధముగా మనము మన మనసులో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కరోనా వ్యాధి వచ్చి అనేక మందిని, లక్షలాది మందిని సంహరించినప్పటికీ, లేకుంటే వ్యా వ్యాధులు, తెగులు, భూకంపములు, సునామీలు వచ్చి మానవాళిని నాశనం చేస్తున్నప్పటికీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తగిన సమయం దేవుడు మనల్ని ఆస్వాదించే విధంగా మన పాపములు ఆయన ఎదుట ఒప్పుకొని ప్రభు అయిన యేసు ద్వారా మనం రక్షింపబడాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఇశ్రాయేలీలు పన్నెండు పన్నెండు గోత్రాలు అయినప్పటికీ ఆ కొన్ని గోత్రాలు నాశనం అయిపోయినట్లుగా ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో మనం చూస్తున్నాం. దేవుని యొక్క ఉగ్రతకు గుర మేము దేవజనులము, దేవుని బిడ్డలము, దేవుని జనాంగం అనుకున్నప్పటికీ మరి వారు వారు దేవుని కట్టడలను అనుసరించకపోవడం వల్ల, దేవుడు వాటిలను వారు వాటిలో నడవకపోవడం వల్ల దేవుని యొక్క ఉగ్రతకు గురైనట్లుగా మనం చూస్తున్నాం. మనం గొర్రెల కాపరైనటువంటి యేసు ద్వారా దేవుని యొద్దకు వచ్చి ఉన్నాం. దేవుడు మనకిచ్చిన వాగ్దానాలన్నీ కూడా మన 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 పట్ల ఆయన నెరవేర్చేవాడిగా ఉన్నాడు. ఇశ్రాయేలీలు మళ్ళా తిరిగి వారి యొక్క దేశాన్ని స్వతంత్రించుకుంటారని దేవుడు వారికి చెప్పాడు. అదే విధముగా తగిన సమయంలో వారి దేశాన్ని వారికి ఇచ్చి ఉన్నాడు. ప్రియులారా, మన దేవుని సంఘాలలో లార్డ్ సర్వెంట్స్ అని సేవ చేసేటువంటి సహోదరులు ఉన్నారు. ప్రియమైన వారిలాగా వారు విశ్వాసము ద్వారా పనిచేస్తూ ఉంటారు. సువార్త వెల్లడి చేయడంలోనూ అదే విధముగా టీచింగ్స్ బోధలోనూ వారు ఉంటారు. ఆ యొక్క లార్డ్ సర్వెంట్స్ బట్టి మనము దేవునికి స్తుతులు చెల్లిద్దాం. వారు నీతివంతముగా దేవుని బిడ్డలు ఇచ్చేటువంటి కానుకల మీద మాత్రమే వారు బ్రతుకుతారు. వారికి జీతములు కూడా ఉండవు. అదే విధముగా మనము ఈ ఈ యొక్క లార్డ్ సర్వెంట్స్ వలె ఓవర్సీర్స్ ఉంటారు. ఓవర్సీర్స్ కూడా జీతాలు ఉండవు. వారి వారి పనులు చేసుకుంటూ దేవుని యొక్క పనిని దేవుని సంఘాలలో నీతివంతముగా నిబద్ధతో చేయబడి చేయబడినటువంటి వారుగా ఉన్నారు. వీరందరూ కూడా పెయిడ్ సర్వెంట్స్ కాదు. ఆ దినాల్లో పెయిడ్ పెయిడ్ ప్రొఫెట్స్ ఉండేవారు, డబ్బు తీసుకునే ప్రొఫెట్స్ ఉండేవారు. ఈ దినాల్లో మన సంఘాల్లో పనిచేసేవారు జీతాలు పుచ్చుకున్నారు. ప్రియమైన వారులారా, ఆమోసు ఒక చిన్న కాపరి. నువ్వు కూడా ఒక టీచర్ అయి ఉండొచ్చు, లేక చిన్న ఎలక్ట్రీషియన్ అయి ఉండొచ్చు, లేక చిన్న ఇంజనీర్ అయి ఉండొచ్చు, లేకుంటే చిన్న చిన్న పనులు చేసుకునే వారై ఉండొచ్చు. అయితే గమనించండి, దేవుడు మిమ్మలను ఆయన ప్రతినిధిగా దేవుని సంఘాలలో ఉండడానికి మిమ్మల్ని పిలుచుకున్నాడు. దేవుని సంఘాలలో ఏ ఉద్యోగస్తుడైనా, ఉద్యోగం చేసేవాడైనా, చేయనివాడైనా, ఎవరైనా సరే దేవుని మాటలు పంచుకుంటూ దేవుని యొక్క దేవుని యొక్క మాటల ప్రకారం నడుచుకునేవారుగా ఉండాలి. విస్తరింప చేయాలి. లార్డ్ సర్వెంట్స్, ఓవర్సీర్సే కాకుండా మీకు కూడా బాధ్యత దేవుడు ఇచ్చి ఉన్నాడని, దేవుడు మిమ్మల్ని పిలిచి ఉన్నాడని, మీరు కూడా అనేకమైన ఆత్మల రక్షణలో మీరు భాగస్థులని గుర్తెరగండి. ఆ విధముగా సాధన చేయండి. గొర్రెల కాపరి, ప్రధాన కాపరి అయినటువంటి యేసు ప్రత్యక్షమైనప్పుడు మనకు అనేకమైనటువంటి బహుమానాలు ఆయన ఇస్తాడు. ఒత్తిడిలోను కష్టంలోనూ నువ్వు భయపడకుండా ఆయన వైపే చూచు నీ విశ్వాసయాత్రను కొనసాగించు. చివరిగా దీవెనిస్తాను. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము సదాకాలం మనగాన మధ్యాకాశమునకు ప్రత్యక్ష అగు వరకు మనకును మన కుటుంబములకును మన సంఘములకును కావలిగా ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని బాగా దీవించి ఆశీర్వదించును గాక.